వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో గుడ్ షెపర్డ్ హై స్కూల్లో పెరిక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం భవ్యంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు బొడ్డు శంకర్ మాట్లాడుతూ పెరిక కులస్తులు అన్ని రంగాల్లో రాణించాలనే లక్ష్యంతో సంఘం ముందుకు సాగుతుందని పేర్కొన్నారు. అదేవిధంగా ఇటీవల స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పెరిక కుల ఐక్యతకు, అభివృద్ధికి అందరూ చేయూతనివ్వాలని నాయకులు పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పెరిక సంఘ నాయకులు, సభ్యులు, గౌరవ అతిథులు పాల్గొని కొత్త సంవత్సరం వేడుకలను ఆనందంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, కంది మోహన్ మరియు కులస్తుల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఇంతకుముందు ఎంపీటీసీ మాజీ. ఒకసారి అందరూ
అదేవిధంగా జెండా వెంకటపురం నుంచి పంచాయతీ దౌడపల్లి పుట్టినప్పటి ఉంది మన పెరకకుల జెండా దౌడపల్లిలో ఎప్పుడు ఎగరలేదు. ఈసారి తీర్థాల వెంకటేశ్వర ద్వారా మన పెరకకులం సర్పంచ్గా అక్కడ ఎన్నిక జరగడం జరిగింది.
దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు.
అదేవిధంగా పాత కొమ్ముగూడెం సర్పంచ్గా ఎన్నికైన.
పెరిక సంఘానికి నూతనంగా ఎన్నుకున్న మా జిల్లా అధ్యక్షుడు గౌరవనీయులు పింగిలి బొడ్డు శంకర్ గారిని, అదేవిధంగా మా గౌరవ అధ్యక్షుడు పెట్టెం లక్ష్మణ్ గారిని, అదేవిధంగా మా ఆత్మా చైర్మన్ సింగతి మురళి గారిని, మరి మంచిర్యాల పట్టణ కార్యదర్శి అధ్యక్షులు బొడ్డు తిరుపతి గారు, అదేవిధంగా బియ్యాల సత్తన్న గారు, మన తిరుపతి గారు, గౌరవ అధ్యక్షుడు చంద్రమౌళి గారు, ఇక్కడి మన పెరక సంఘం అధ్యక్షుడు కిషన్ గారు, మరియు నూతనంగా పెరక సంఘం తరఫున ఎన్నికైనటువంటి వివిధ గ్రామాల సర్పంచులు, మరి మిత్రులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నాకు నమస్కారం.
చాలా రోజులకు మొన్న పెరిక సంఘం తరఫున జిల్లా కమిటీ వేసుకోవడం జరిగింది, చాలా సంతోషం. అదేవిధంగా మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికలు కూడా మరి పదహారు పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు గాను దాదాపుగా మరి ఎనిమిది గ్రామ పంచాయతీలు మా పెరక సోదరులు కైవసం చేసుకున్నారు. వారందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరి ఈ నియోజకవర్గంలో ఏ ఎన్నిక జరిగినా కూడా మన పెరక సోదరులు ముందుండి అన్ని రంగాల్లో పోటీ చేసి వారి ముందుండాలని, మరి దానికి ఈ జిల్లా కమిటీ అందరూ కూడా తోడ్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మిత్రులు చెప్పినట్టుగా రాష్ట్రంలో మన పెరక సోదరులు మన యొక్క గ్రామాల్లో చదువుకుంటున్న విద్యార్థులకు కానీ ఇతరుల సదుపాయాలు కానీ కల్పించడంలో ముందుండి మరి చదువుకోవడానికి పెరక వసతి గృహాలు, మరి కోఆపరేటివ్ బ్యాంకు మాదిరిగా పెరక కోఆపరేటివ్ బ్యాంకును ఏర్పాటు చేసి రుణాలు కానీ అందిస్తున్నారు. దానిలో భాగంగా మనందరం కూడా మనవంతుగా మంచిర్యాలలో నిర్మిస్తున్నటువంటి పెరక కుల హాస్టల్కు సహకారం చేయాలని మిత్రుడు శంకర్ చెప్పినట్టుగా మనం కూడా తప్పకుండా మనవంతు కర్తవ్యంగా మన మండలం నుంచి కూడా మనం దాతల ముందుకు వచ్చి వారికి సాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మన విద్యార్థులు చదువుకుంటే రాబోయే రోజుల్లో బాగుంటుంది. రాజకీయం కానీ ఇంకా ఏ రంగంలో కానీ ఎదగడానికి చదువు అనేది ముఖ్యం కాబట్టి మన వాళ్ళంతా చదువుకొని ముందు వరుసలో ఉండాలని కోరుకుంటున్నాం. రేపు ఇంకా జడ్పీటీసీ, ఎంపీ ఎంపీటీసీలు, ఇంకా మున్సిపాలిటీలు, ఇంకా ఏమన్నా ఎన్నికలు ఉన్నా కూడా మన వాళ్ళను గెలిపించుకోవడానికి మరి ఇక్కడికి వచ్చిన సర్పంచులు కానీ మన కుల బాంధవులు కానీ మన వాళ్ళందరికీ సాయం చేయాలి. ముందు వరుసలో మన వాళ్ళు ఉండే విధంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ లక్షెట్టిపేటలో కూడా.
ఈరోజు లక్షెట్టిపేటలో మంచిర్యాల జిల్లా పెరక సంఘం క్యాలెండర్ని మా గౌరవ జిల్లా అధ్యక్షులు BodduShankar గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు పెరక సంఘం మంచిర్యాల జిల్లా లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఏవత్తు లక్షెట్టిపేట మంచిర్యాల మా పెరక సంఘం కుల బాంధవుల ఆధ్వర్యంలో మేము లక్షెట్టిపేటలో పెరక సంఘం క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే నూతనంగా లక్షెట్టిపేట మండలంలో సర్పంచుల సర్పంచులుగా ఉప సర్పంచులుగా ఎన్నికైనటువంటి మా నవయువ సర్పంచులని మేము ఘనంగా పెరక సంఘం కులం తరపున, మా యొక్క కుల బాంధవుల తరపున మేము అందరినీ ఘనంగా సన్మానించడం జరిగింది. రాబోయే రోజులలో పెరక కులంలో ఉన్నటువంటి పెరక కులంలో ఉన్నటువంటి సభ్యులు కానీ, పెరక కులం సంఘం నాయకులు కానీ రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అంచెలంచెలుగా ఉద్యోగ అవకాశ ఉద్యోగాలలో కానీ మంచి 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 అవకాశాలు తెచ్చుకొని మా కుల సంఘం మా కుల సంఘం యొక్క బాధ్యతను, కుల సంఘం యొక్క గౌరవాన్ని ఈ రాష్ట్రంలో కానీ మంచిర్యాల జిల్లాలోని నిలపాలని కోరుతున్నాము. ఈరోజు గెలిచినటువంటి దాదాపు పెరక సంఘంలో పెరక కుల సబ్ సర్పంచ్ సభ్యులు దాదాపు యువకులే గెలవడం జరిగింది. ఈ యువకులు రేపు రాబోయే రోజులలో ఇంకా రాజకీయంగా మంచి శక్తివంతులుగా తయారయ్యి మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకొని మన మంచి రాజకీయంగా కానీ అందరికీ మంచి గుర్తింపు, మన కుల సంఘానికి గుర్తింపు తేవాలని మేము కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో మన కుల సంఘం మన కుల సంఘం సభ్యులు రాజకీయంగా మంచి మంచి యొక్క మంచి మంచి పొజిషన్లో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే పెరక కులంలో పెరక సంఘంలో కానీ కులంలో కానీ చూసుకున్నట్లయితే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక సేవల్లో కానీ, అదేవిధంగా విద్యా ఉపాధి అవకాశంలోని మంచి మెరుగైన స్థితిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన నూతనంగా ఎన్నికైనటువంటి BodduShankar గారికి లక్షెట్టిపేట నుంచి మేము ఘనంగా స్వాగతం పలుకుతూ ఆయనకు ఒక్కసారి చప్పలతో చప్పలతో సత్కారం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లక్షపట్నంలో లక్షపేట పట్టణంలో క్యాలెండర్ ఆవిష్కరణకు నన్ను ఆహ్వానించినందుకు, ఏదైతే లక్షపేట పట్టణంలోనే గత నెల డిసెంబర్ ఇరవై ఒకటి నాడు కొత్త అధ్యక్షునిగా నన్ను మంచిర్యాల జిల్లా అధ్యక్షునిగా స్టేట్ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడికి ఆహ్వానించిన లక్షపేట లక్షపేట పెరక సోదరులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మేము ఇరవై ఒకటి నాడు పెరక సంఘం జిల్లా అధ్యక్షుని ఎన్నికైన తర్వాత గతంలో కొంచెం స్తబ్దుగా ఉన్నది పెరక సంఘం, ఏం చేద్దామని ఆలోచించి మా పెరక పెద్ద పెద్దల సలహాలతోని మేము క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మొదటి రోజే మంచిర్యాల మంచిర్యాల జిల్లా కేంద్రంగా క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. తర్వాత శ్రీరాంపూర్ కానీ, మందమర్రి కానీ, బెల్లంపల్లి కానీ మిగతాది కూడా అక్కడ క్యాలెండర్ ఆవిష్కరణ కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత ఇవాళ ఈ రోజు లక్షపేటకు రావడం జరిగింది. ఇవాళ లక్షపేట క్యాలెండర్ ఆవిష్కరణ తర్వాత ఎవరైతే పెరక కుల సంఘం నుంచి కొత్త ఎన్నికైన మా యువ నాయకులు సర్పంచులను ఘనంగా సన్మానం చేసుకోవడం జరిగినది. ఈ యొక్క సర్పంచులు సమాజంలో మా పెరక సోదరులు ముందుండి సేవ చేస్తారు. మన పెరక సంఘానికి, కులానికి మరియు మీ యొక్క సేవలు చాలా అవసరం. ఏ అయితే మీరు గ్రామాలలో గెలిచారో ఆ గ్రామాలలో మంచి పేరు తెచ్చుకొని మన పెరక సంఘానికి మీకు మంచి పేరు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మా పెరక సంఘం ఆధ్వర్యంలో మంచిర్యాల జిల్లా కేంద్రంగా అక్కడ ఒక భవనం నిర్మాణం జరుగుతుంది. ఆ హాస్టల్ భవనం నిర్మాణానికి ఒక స్లాబ్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక స్లాబ్ వేసడానికి కూడా మా పెరక కుల సోదరులందరినీ కలుపుకొని ఆ స్లాబ్ కూడా కంప్లీట్ చేసుకొని అక్కడ హాస్టల్ నిర్మాణం కంప్లీట్ చేసి మా యొక్క పెరక కులస్తుల్లో ఎవరైతే బీదాస్తున్నారో ఆ పిల్లలకు హాస్టల్ వసతి కల్పిస్తున్నారని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మా స్టేటు కార్యవర్గం తీసుకున్నప్పుడు కోకపేటలో పెరక ఆత్మగౌరవ భవనం అని ఒకటి రెండు ఎకరాలలో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఒక స్లాబ్ కంప్లీట్ అయింది. అది కూడా పెరక కులస్తుల కోసమే అక్కడ భవన నిర్మాణం జరుగుతుంది.
అక్కడ ఇంకోటి మాకు పెరక పరపతి సంఘం అని రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వందల మంది పదివేల ఐదు వందల మెంబర్షిప్ ఉన్నారు. దాంట్లో కూడా పరపతి సంఘం నాలుగు కోట్లతోని జరుగుతుంది. హైదరాబాద్ కేంద్రంగా మనం రీసెంట్లీ ఎల్బీ నగర్లో పెరక బాలికల హాస్టల్ కోసం కూడా భూమి పూజ జరిగింది. అది కూడా పెరక బాల ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో బీదాస్తులు ఉన్న పెరక ఆడపిల్లల కోసం హాస్టల్ నిర్మాణం కూడా జరుగుతుంది. ఇట్లా చాలా మా పెరక కులస్తుల కోసం స్టేట్ కమిటీ కానీ ఇక్కడ మంచిర్యాల జిల్లా కమిటీ కానీ చాలా ముందుండి పనిచేస్తుంది. దీనికి పెరక సోదరులు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాము. ఏదైతే మంచిర్యాల జిల్లా కేంద్రంగా గతంలో ఒక పెరక ట్రస్ట్ అని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఇరవై ఐదు వేల మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా దయచేసి మన పెరక సోదరులు తీసుకొని మా పెరక సంఘాన్ని జిల్లా సంఘానికి మీరు అందరూ సపోర్ట్ చేస్తే ఎల్లవేళ మీ అందరికీ అందుబాటులో ఉండి మీ యొక్క పెద్దల యొక్క సూచనలు సలహాలు ముందుకు పోతానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పేరు పేరున మళ్ళొకసారి పెరక సోదరులందరికీ జిల్లా వ్యాప్తంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.